శ్రీశైలం మల్లన్న హుండీ ఆదాయం 4,65,375 నగదు. నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు, అన్నప్రసాద వితరణ హుండీ లెక్కింపు కూడా నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాల హుండీ లెక్కింపు, అలాగే అన్నప్రసాద వితరణ హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి 4,65,375 రూపాయల నగదు రాబడిగా లభించింది అని ఈవో డి పెద్దిరాజు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత 35 రోజులుగా శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు 488 USA డాలర్లు, UK pounds 30, 60 Singapore డాలర్లు, యూరోస్ 10, కువైట్ దినార్స్ 12, హాంకాంగ్ డాలర్లు 20 మొదలైన వివిధ దేశాల విదేశీ కరెన్సీ లెక్కింపులో లభించాయని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య దేవస్థానం ఈవో పెద్దిరాజు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.